హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది మనము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా లేదు అనుకుంటే పిల్లలు స్కూల్ నుండి వచ్చేటప్పటికల్లా చక్కగా ఇలా చేసేసి ఒక కప్పు పాలిచ్చి చక్కగా అందులో డిప్ చేసుకొని తింటే కనుక ఈ స్వీట్ బ్రెడ్ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఫ్లఫీ ఫ్లఫీగా చక్కగా ఇంట్లోనే ప్రిపేర్ చేసి పిల్లలకైతే పెట్టేయచ్చు. లేదు అనుకుంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో ఇలా చేసి చక్కగా టమాటా సాస్తో సర్వ్ చేసి ఇచ్చేయండి, చాలా ఇష్టంగా తింటారు. ఇది ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ దానికోసం ఒక కప్పు వరకు మైదా పిండి తీసుకోవాలి. మీకు మైదా పిండి వద్దు అనుకుంటే కనుక మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండితో చేసుకున్న అంతే టేస్టీగా ఉంటుందండి. తర్వాత ఒక కప్పు వరకు మైదా పిండి తీసుకున్నాక దాంట్లో నేను ఒక కప్పు వరకు చిక్కటి పెరుగు వేసుకోవాలి. ఫ్రెష్గా ఉన్న పెరుగు వేసుకోండి, పుల్లగా లేకోకుండా చూసుకోవాలి. దీంట్లోనే కొద్దిగా ఉప్పు వేసేసుకోవాలండి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు షుగరు, అలాగే ఒక రెండు ఇలాచీలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇక్కడైతే ఇలా గ్రైండ్ చేసుకున్నదంతా ఇప్పుడు ఈ పిండిలోనే వేసేసుకోవాలండి. టేస్ట్ మటుకు చాలా బాగుంటుందండి. మీరు కావాలి అనుకుంటే ఒక హాఫ్ కప్పు గోధుమ పిండి, ఒక హాఫ్ కప్పు మైదా పిండి వేసుకొని చేసుకున్న చాలా బాగా వస్తుంది. ఇక్కడ మనం షుగర్ పొడి కూడా వేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లో కొద్దిగా వామును ఇలా క్రష్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా ఫ్లేవర్ మటుకు చాలా బాగుంటుందండి వాము వేసుకోవడం వల్ల. మనము ఇలా వేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ముందే వాటర్ ఏమి యాడ్ చేయకోకుండా మనం పెరుగు వేసుకున్నాం కదా, చక్కగా పిండి అంతా పెరుగులో కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇలా ఇదంతా కలుపుకున్నాక ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ కంటే కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలండి. మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదా, దానికంటే ఇంకా కొంచెం సాఫ్ట్గా తడుపుకోవాలి పిండిని. చూసారు కదా, ఇలా కలుపుకున్నాక పిండి ఆరిపోకుండా మనం పైనుంచి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయినా లేకపోతే ఆయిల్ అయినా వేసేసుకొని మళ్ళీ ఇదంతా ఒక్కసారి కలిపేసుకుందాము. ఇలా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక ఇరవై నుంచి ముప్పై నిమిషాల వరకు పిండిని చక్కగా నానబెట్టుకోవాలండి. పిండి అనేది చక్కగా మనకు సాఫ్ట్గా నానుతుంది, పొంగుతుంది కూడా. ఇక్కడ నేనైతే ఒక ముప్పై నిమిషాల వరకు పిండిని కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. చూసారు కదా, చక్కగా పిండి అనేది పొంగింది, అలాగే చక్కగా సాఫ్ట్గా కూడా అయ్యిందండి. ఖచ్చితంగా ఒక ఇరవై నుంచి ముప్పై నిమిషాలైనా పిండిని నానబెట్టుకోవాలి. తర్వాత ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇదంతా ఇలా బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకొని పొడి పిండిని కొద్దిగా వేసుకోవాలండి. ఇలా వేసేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని తీసుకోవాలి. చూసారు కదా, నేను కలుపుకున్న పిండి ముద్దను మొత్తం ఇలా తీసుకొని బాల్లా చేసేసుకొని చక్క చేత్తో ప్రెస్ చేసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే రొట్టి కొలతోనైనా లాటించుకోవచ్చండి. నేనైతే చేత్తోనే ప్రెస్ చేస్తున్నాను. ఇలా కొద్దిగా ప్రెస్ చేశాక ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసేసుకొని చక్కగా పైన అంతా స్ప్రెడ్ చేసేసుకోవాలండి. చక్కగా నువ్వులు పిండి ముద్ద కంటే విధంగా ఇలా స్ప్రెడ్ చేసుకొని చక్కగా ఒత్తుకోవాలన్నమాట. మరీ పల్చగా కాకోకుండా మరీ మందం కాకోకుండా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చేసుకోవాలి. పైనుంచి మళ్ళీ కొద్దిగా పొడిపిండి వేసేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి.
చూసారు కదా, మనకి లేయర్ అనేది మరి ఇలా నేను చూపించే విధంగా ఉండాలండి, మరి పల్చగా కాకోకుండా. చక్క మనకి పొంగుతూ చాలా బాగా వస్తుందండి. ఫ్లఫీ ఫ్లఫీగా మనకి స్వీట్ బ్రెడ్ అనేది చాలా బాగుంటుంది. నిజంగా ఒక్కసారి అయితే మీరు ట్రై చేసి చూడండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక ఒక చాక్ తీసుకొని నేను చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసుకోవాలి. ఇంకో సైడ్ కూడా ఇలాగే కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకొని మళ్ళీ మిడిల్లో నుంచి కూడా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను ఇలా కట్ చేసేసానండి. ఇలా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాము. చూసారు కదా, ఇలా కట్ చేసుకున్నవన్నీ ఒక ప్లేట్లోకి అయితే సర్దుకోవాలి. మనకి ఇంతకింత పొంగుతూ చక్కగా ఫ్లఫీగా వస్తుందండి మనకి స్వీట్ బ్రెడ్ అనేది. ఇక్కడ నేను ఒక ప్లేట్లోకి అన్నీ కట్ చేసుకున్న పీసులన్నీ ఒక ప్లేట్లోకి పెట్టుకున్నాక ఇప్పుడు స్టవ్ పైన అయితే ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా వేడైపోయింది. ఆయిల్ మరీ మనకి ఇవి మునిగేదాకా వేసుకోవాల్సిన అవసరం లేదండి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ చక్కగా వేడయ్యాక స్టవ్ని స్లోగా పెట్టేసుకొని స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం కట్ చేసుకున్న ఈ పీసులన్నీ వన్ బై వన్ వేసేసుకోవాలి. ఇలా వేసుకొని వెంటనే కదపకోకుండా ఒక్క నిమిషం పాటు అలా ఉంచాలండి. వెంటనే కదిపితే విరిగిపోయినట్టు అయిపోతాయి. చూసారు కదా, ఇలా అన్నీ మనం కట్ చేసుకున్న పీసులు మనకి ఎన్ని పడతాయో అన్ని వేసేసుకొని చిన్న మంట మీద కాల్చుకోవాలండి. చక్క లోపల దాకా కుక్ అవుతాయి, చక్క పొంగుతూ భలే బాగా వస్తాయండి. ఒక పక్క అయితే మంచి రంగు వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఎలా పొంగినాయో మనకి. చక్క ఇంట్లోనే చక్కగా ఇలా ప్రిపేర్ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు కదండి పిల్లలు కూడా. ఇక్కడ ఒక పక్కంతా చక్కగా ఫ్రై అయిపోయాక వీటిని ఇప్పుడు స్లోగా ఇంకో పక్క అయితే రిటర్న్ చేసేసుకుందాము. ఇంకా మనం ఇందులో నువ్వులు వేసుకున్నాము, అలాగే వామ్ కూడా వేసుకున్నాం కదండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. వామ్ ఫ్లేవర్ అయితే చాలా బాగా తెలుస్తుంది. ఎంత ఫ్లఫీగా ఉంటాయో అంత ఫ్లఫీగా ఉంటాయండి. నిజంగా తప్పకుండా అయితే మీరు ట్రై చేయండి. మీకు మైదా పిండి హెల్త్కి మంచిది కాదు అనుకుంటే కనుక గోధుమ పిండితో కూడా ఇలాగే వస్తాయండి. ఇక్కడైతే చక్క రెండు వైపులా ఫ్రై అయిపోయాక వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. మనం ఎక్కువ కూడా షుగర్ అనేది వేసుకోలేదు, ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకే వేసుకున్నాం కదా. అంత స్వీట్గా కూడా కాకుండా మైల్డ్గా ఉంటుందండి. తినేటప్పుడు మటుకు చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా రెండు పీసులు ఉండిపోయినాయి కదా, అవి కూడా ఆయిల్లో వేసేసుకొని చక్కగా వీటిని కూడా రెండు వైపులా ఫ్రై చేసేసుకోవాలి. ఇంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా చక్కగా మనమైతే స్వీట్ బ్రెడ్ అనేది ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మరి నా ఛానల్ని అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసేయండి. చూసారు కదా, చిన్న మంట మీద కుక్ చేసుకోవడం వల్ల చక్కగా లోపల దాకా కుక్ అయ్యి సాఫ్ట్గా ఉంటాయండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో.
చాలా బాగుంటాయండి నిజంగా. తప్పకుండా మీరైతే ఈ రెసిపీని ట్రై చేసేసి పిల్లలకైతే పెట్టేయండి. పిల్లలు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. టీ టైంలో అయితే చాలా బాగుంటాయండి. టీలో డిప్ చేసుకొని తిన్నా కానీ చాలా బాగుంటాయి అన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ చేసేయండి. Bye bye.